జూలై 2వ తేదీ నుంచి కూటమి నేతలు ఏడాది సుపరిపాలన గురించి ప్రజలకు వివరించేందుకు కూడా ప్రతి ఇంటికి వెళ్ళనున్నారు. ఈ అంశంపై ఇప్పటికే చంద్రబాబు నాయుడు కూడా నేతలందరికీ దిశానిర్దేశం చేశారు. ఈ అంశంపై మాట్లాడేందుకు ఎమ్మెల్సీ Alapati Rajendra Prasad గారు ఉన్నారు. అంత మాట్లాడారు. సార్ చెప్పండి, ఈరోజు జరిగినటువంటి సమావేశం గురించి ఏం చెప్తారు?
సమావేశం క్లుప్తంగా చాలా చక్కగా పార్టీ యాక్టివిటీని ఎట్లా తీసుకెళ్ళాలి, ప్రభుత్వం ఏ రకంగా పనిచేసింది, పార్టీ నిర్మాణాత్మకమైనటువంటి ఆలోచనలో స్పష్టమైనటువంటి వైఖరి, బూత్ స్థాయి కాకుండా కుటుంబ స్థాయి నుంచి కూడా బూత్ స్థాయికి, బూత్ స్థాయి నుంచి యూనిట్ స్థాయి, యూనిట్ స్థాయి నుంచి క్లస్టర్ స్థాయి, అదేవిధంగా మండల స్థాయి, జిల్లా స్థాయి, ఈ రకంగా నిర్మాణాత్మకమైనటువంటి అంశాల్లో పటిష్టవంతంగా, సమర్థవంతంగా, శక్తివంతంగా పార్టీ నిర్మాణాన్ని బలోపేతం చేసుకోవటం అనేది ఒక ఎత్తు అయితే, దీంతోపాటు మనం చేసినటువంటి ప్రభుత్వ హయాంలో మనం లేనప్పుడు జరిగినటువంటి నష్టం, ఇప్పుడు జరుగుతున్నటువంటి మంచిని రెండింటినీ బేరీజు వేసుకుంటూ ప్రజల యొక్క మనసుల్ని చొప్పించాల్సినటువంటి బాధ్యత కార్యకర్తది, నాయకత్వానికి. ఆ నాయకత్వం అనేది స్పష్టంగా ఎవరికి వాళ్ళు బాధ్యతగా మనం చేసుకున్నట్లయితే ఈ రోజున మరొక 15 ఏళ్ళు మనం ఎలాంటి ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుందని చెప్పి ప్రతి అబ్జర్వర్కి కానీ నాయకులనే ప్రతి ఒక్క వ్యక్తికి ప్రభావితం చేసుకుంటూ ముందుకు నడవాలి అని చెప్పి చెప్పినటువంటి అంశం.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనేటటువంటి నినాదంతో రాష్ట్ర ప్రజల్ని చంద్రబాబు నాయుడు గారు మభ్యపెట్టాడు. తెలుగుదేశం పార్టీ నేతలు కనుక ఇంటికి వచ్చిన సందర్భంలో కూడా వాళ్ళ మేనిఫెస్టోని కూడా మీరు స్కాన్ చేసి కూడా QR code ద్వారా చూపించండి, ప్రజాప్రతినిధులు నిలదీయండి అని జగన్మోహన్ రెడ్డి పిలుపునిస్తున్నాడు. ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారికి నైతిక హక్కు లేదు ముందు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేశాడు, వ్యవస్థలన్నింటినీ నాశనం చేశాడు. ఆయన ఏదో అడగమంటే ఈరోజు మనం ఏదైతే చెప్పామో సూపర్ 6ని 100కి 100 పాళ్ళు అమలు చేయబోతున్నటువంటి ప్రభుత్వం చంద్రన్న నాయకత్వంలో కూటమి ప్రభుత్వం.
నామినేట్ పోస్టుల కోసం కూడా తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసినటువంటి కార్యకర్తలు అయితే ఏడాదిగా ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు విడుదల చేసే అవకాశం ఉంటుంది సార్?
ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక 70 కార్పొరేషన్లు చేశారు. దాదాపు ఈ రోజున సొసైటీలు వేశారు, నీటి సంఘాలు వేశారు, దాదాపు సగం నియోజకవర్గాలు మార్కెట్ యార్డులు వేశారు, టెంపుల్స్ వేశారు. ఈ రకంగా అది నిత్యం కూడా కార్యకర్త ఎవరైతే మిగిలిపోయి ఉన్నారో వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. కార్యకర్తను ఆదుకుంటుంది ఈ ప్రభుత్వం, ఈ party.
Thank you sir.
అంటే ఏడాది కాలంలో ప్రజా సంక్షేమం కోసం ప్రవేశపెట్టిన పథకాలను ప్రజలకు వివరిస్తూనే అదేవిధంగా ప్రభుత్వం ప్రజలకు ఇంకేం చేస్తే బాగుంటుంది అనేటటువంటి అంశాలను కూడా ప్రజల నుంచి పరిగణలో తీసుకునేందుకు కూడా ప్రతి ఇంటికి వెళ్ళేటటువంటి కార్యక్రమానికి అయితే కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్రబాబు గారు అయితే స్పష్టం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వంపై విమర్శించే నైతిక హక్కు జగన్మోహన్ రెడ్డికి లేదని కూడా ఆయన విమర్శిస్తున్నారు. రానున్న త్వరలోనే, అతి త్వరలోనే ఏదైతే కార్యకర్తల కోసం కూడా మిగిలిన నామినేట్ పోస్టులు కూడా కూటమి ప్రభుత్వం భర్తీ చేస్తుందని ఈ సందర్భంగా ఆయన అయితే స్పష్టం చేశారు. కెమెరామెన్ అహ్మద్తో వరప్రసాద్, క్యూటీవీ, తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి.